నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ ఝాన్సీ రాణి. ఇవాళ మన స్టూడియోలో జ్యోతిష్యరత్న, జ్యోతిష్య పురోహితులు గణేష్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఈ జ్యేష్ఠ మాసంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
కర్కాటక రాశి వాళ్ళకి జ్యేష్ఠ మాసంలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి రవి బుధులు 11వ స్థానంలోకి వచ్చారు. అంటే రవి బాగున్నాడు, బుధుడు కూడా బాగున్నాడు. రవి ఎవరంటే ధనం సంపాదించే గ్రహం. ఈ ధన సంపాదన ఇచ్చే గ్రహం అనేది 11వ స్థానంలోకి వచ్చారు కాబట్టి బాగుంటుంది. అంటే ధన సంపాదన కానీ లాభాలు కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఆ తర్వాత బుధుడు కూడా లాభంలోకి వచ్చాడు కాబట్టి బంధుత్వం సంబంధించిన విషయాల్లో కూడా బాగానే ఉంటుంది. పెద్ద ఇబ్బందులు ఏమి రావు. బాగుంది ధన సంపాదన విషయంలో కానీ అంత బాగుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు ఆరోగ్యరీత్యా ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఆరోగ్య స్థానంలో వీళ్ళకి రాహు వచ్చాడు. కొంచెం ఆరోగ్య ఇబ్బందులు ఉన్నాయి.
ఆరోగ్య
ఎప్పుడు చూసినా ఏదో ఒక తలనొప్పో లేకపోతే బాగోపోవడము, దెబ్బలు తగులుతుండడం, బండి మీద నడుస్తున్నప్పుడు ఏదో రకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు మాత్రం కంపల్సరీగా తప్పనిసరిగా ఈ యొక్క రాహుకి శాంతి చేసుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళు రాహుకి శనికి చేసుకోవడం వల్ల ఈ ఆరోగ్య సమస్యలు పోతాయి, యాక్సిడెంట్లు తగ్గుతాయి. ఈ నెలలో కొంచెం వాహన ప్రయాణాలు కానీ అన్నీ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
గురుగారు, విద్యార్థిని విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందంటారు?
చదువుకునే వాళ్ళకి శుక్రుడు అధిపతి ఈ జాతక రీత్యా. అంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి శుక్రుడు బాగుంటేనే వీళ్ళకి చదువు బాగా వస్తుంది. కర్కాటకం, సింహం, కన్య, తుల అంటే శుక్రుడు. శుక్రుడు కనుక ఇప్పుడు ఈ జాతకంలో ఈ రాశి వాళ్ళకి శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి చదువుకునే విద్యార్థులకు దూరంగా అవకాశాలు వస్తాయి. చదువులో కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ యావరేజ్ స్టూడెంట్గా ఉండే అవకాశాలు ఉంటాయి. చదువు గురించి కొంచెం శుక్రుడికి పూజ చేయడం, లేకపోతే అమ్మవారికి కుంకుమార్చన విద్యార్థుల చేత చేయిస్తే చాలా బాగుంటుంది. కాబట్టి శుక్రుడు బాగుంటే కనుక వీళ్ళకి విద్య వస్తుందని తెలుసుకుని శుక్రుడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు చేయండి అని చెప్పి తెలియజేస్తున్నాం.
గురుగారు ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుందంటారు?
ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి గురుడు అధిపతి. ఈ గురుగ్రహం బాగుంటే కనుక వీళ్ళకి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలకు అప్లై చేసే వాళ్ళు ఈ కర్కాటక రాశిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెలలో ఏదైనా ఒక ప్రమోషన్స్ లేకపోతే ఒత్తిడి లేకుండా ఉండే కార్యక్రమాలు ఉద్యోగంలో బాగుంటాయి.
రాజకీయవేత్తలకు ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ కర్కాటక రాశి వాళ్ళకి రాజకీయ పరంగా వెళ్ళాలంటే కారణం మళ్ళీ అది కూడా ఒక వృత్తి కిందే వాళ్ళు చూస్తారు కాబట్టి గురుడే కారణం. ఈ గురుడికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రాహు దృష్టి తగులుతోంది వీళ్ళకి. కాబట్టి గురుడికి రాహుకి తర్వాత చండీకి సంబంధించిన హోమాలు, పూజలు, చండీ పారాయణ ఇలాంటివన్నీ చేస్తే కనుక వీళ్ళు రాజకీయంలో ముందుకెళ్ళగలుగుతారు.
అలాగే గురుగారు. ఇప్పుడు విదేశీయానం కోసం ప్రయత్నించే వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటారు?
చాలామంది ఇప్పుడు ఎడ్యుకేషన్ పరంగా విదేశాలు వెళ్ళడం జరుగుతుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళకైతే శుక్రగ్రహం వీళ్ళకి ప్రయాణం చేయించే గ్రహం కాబట్టి భాగ్యస్థానంలో ఉంది కాబట్టి ప్రయత్నాలు చేస్తే వీళ్ళు వెళ్ళొచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు. విదేశీయానం చేసే వాళ్ళందరూ కూడా శుక్రగ్రహానికే పూజ చేసుకోవాలి. ఇందులో బొబ్బర్లు దానం చేస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉంటే తప్పకుండా నెరవేరుతుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు భూ లావాదేవీలు చేసేవారు లేదా ఇల్లు కొనుక్కోవాలని ప్రయత్నించే వారికి ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఇది కూడా అంతే. ఈ ప్రయాణాలు, భూములు కొనడం, రియల్ ఎస్టేట్ రంగం ఇవన్నీ కూడా ఈ శుక్రుడి వల్లే వస్తాయి వీళ్ళకి. శుక్రుడు బాగుంటే కనుక వీళ్ళ పనులన్నీ నెరవేరుతాయి. అలాగే శుక్రుడు శుక్రవారాలు వీళ్ళు స్టార్ట్ చేసి ఏ పనిని మొదలు పెడితే, బొబ్బర్లు దానం చేస్తే అప్పుడప్పుడు కొంచెం మంచి మంచి కాంటాక్ట్స్ వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొంచెం ముందుకెళ్తారు. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అనమాట. అంటే మొత్తం మీద ఈ నెలలో ఈ ప్రాపర్టీ వైజు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఇవన్నీ బాగుంటాయి ఈ జ్యేష్ఠ మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి.
గురుగారు, ఇప్పుడు పెళ్లి కాని యువతి యువకులకు ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఈ పెళ్లి చేసుకునే వాళ్ళు, తర్వాత పెళ్లి కాని యువత యువకులకి, పెళ్లి కోసం ఎదురు చూసేవాళ్ళు, వీళ్ళందరికీ కారణం కర్కాటక రాశి వాళ్ళకి శని.
సరే.
శని వచ్చి లాభంలోనే ఉన్నాడు, పర్వాలేదు. శని మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ నెలలో వీళ్ళకి మంచి సంబంధాలు దొరికే అవకాశాలు ఉంటాయి, ఏం డౌట్ లేదు. మంచి సంబంధాలు వస్తాయి ఈ సంవత్సరం. అంటే ఈ నెలలో నెలాఖరికి మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక పెళ్ళి లేట్ అవుతుంది, ఎప్పటి నుంచో చూస్తున్నారు, ఇది నెల ఫలితం కాబట్టి పూర్తిగా అందులో కొన్ని హింట్స్ వస్తాయి. పెళ్లి గురించి ఎదురు చూసేవాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు శనికి శాంతి చేసుకోమని చెప్పండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శని జపం, శనికి హోమం, తర్వాత లక్ష్మీనారాయణ పూజ, లక్ష్మీనారాయణ హోమం ఇవి చేస్తే కర్కాటక రాశి వాళ్ళకి పెళ్ళి అవుతుంది.
ఓకే గురుగారు, ఇప్పుడు సంతానలేమి సమస్యతో బాధపడుతున్న వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
కర్కాటక రాశి వాళ్ళకి సంతానకారకుడు కుజుడే. ఈ కుజుడు సంతానకారకుడు అయ్యి ఉన్నాడు కాబట్టి వీళ్ళకి సంతానించి అంత పెద్ద ఇబ్బంది ఉండదు, బాగానే ఉంటుంది. కర్కాటక చంద్రుడికి కుజుడికి మిత్రత్వం ఉంటుంది కాబట్టి మంచి సంతానమే కలుగుతుంది. ఒకవేళ సంతానం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఆలస్యం అవుతుంది, సంతానం కలగట్లేదు, ఎక్కడెక్కడో తిరుగుతున్నాము అనుకుంటే కూడా ఈ సుబ్రహ్మణ్య సంతాన పాశుపతం అనే ఒక హోమం ఉంటుంది, అది చేసుకుంటే బాగుంటుంది, సంతానం కలుగుతుంది. అయితే ఈ నెలలో సంతానం అనేది వీళ్ళకి సూచన కనబడుతుంది. కానీ ఇదివరకు కూడా ఈ జ్యేష్ఠ మాసంలోనే కాకుండా ఈ కర్కాటక రాశి వాళ్ళకి సంతానం అంత పెద్ద ఇబ్బంది ఉండదు, సంతానం యావరేజ్గా ఉంటుంది.
గురుగారు, మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళ జీవితం మెరుగుపడుతుందో తెలియజేయండి.
కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం రాహు ఎఫెక్ట్ పడుతోంది. రాహు బాగోలేదు ఈ నెలంతా కూడా. కాబట్టి ఓవరాల్గా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు రాహుకి ఆ తర్వాత శనికి చేసుకోవడం ద్వారా పూజా శాంతి హోమం చేసుకోవడం ద్వారా దుర్గా సూక్త పారాయణ చేసుకుంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.